హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ప్రస్తుతం ఎగువ అహోబిలంలో ఉన్నాను. లాస్ట్ వీక్ ఈ ఎగువ అహోబిలం గురించి, ఆలయ విశేషాల గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోకు మీ అందరి నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకు మీ అందరికీ చాలా చాలా thanks. ఇక్కడికి వచ్చే వారికి చిన్న రిమైండ్ గాయ్స్, ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్న ఈ ఖాళీ ప్లేస్లోనే మన సొంత వాహనం ఏదైనా ఉంటే పార్క్ చేసి కొండ ఎక్కవలసి ఉంటుంది. మరియు కొంచెం ముందుకు వస్తే ఈ రెండు భవంతులు మనకు కనిపిస్తాయి. ఈ రెండు భవంతుల్లో మనము రాత్రిపూట ఇక్కడే స్టే చేయాలనుకుంటే రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ఆ రూమ్స్లోనే మనం స్టే చేయవచ్చు. మరియు ఆ భవంతుల క్రింది భాగంలో రెండు నిత్యాన్నదాన సత్రాలు ఉంటాయి. ఇవి దేవస్థానానికి సంబంధించినవే. మనకు భోజనం ఉచితంగానే ఇక్కడ లభిస్తుంది. మరియు పక్కనే భవనాశిని నదీ ప్రవాహాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇంకొకటి ఏంటంటే, నేను ఈ వీడియోలో ఇక్కడి నుంచి దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న జ్వాల నరసింహస్వామి వద్దకు వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళాలంటే మనము ఇక్కడి నుంచి 4 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళవలసి ఉంటుంది. అలా నడవలేని వారికి ఇక్కడ డోలీ సదుపాయం కూడా అవైలబుల్గా ఉంటుంది. డోలీ వారు ఒక్కొక్క మనిషి దగ్గర ఇక్కడ 4000 నుంచి 5000 వరకు ఛార్జ్ చేస్తారు. ఇది మీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాలని మళ్ళీ చెబుతున్నాను. ఓకే, ఇక మనము వీడియోలోకి వెళ్దాం. Hi friends, welcome to my channel RAMESHTRAWELLVLOGSS. ఇక్కడ కనిపిస్తున్న ఈ మెట్ల ద్వారానే మనము పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఆలయ వెనుక భాగానికి లెఫ్ట్ సైడ్లో ఉన్న దారిలో వెళ్ళి భవనాశిని నదిలో స్నానమాచరించి అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారు హిరణ్యకశిపుణ్ణి పొట్ట చీల్చుతున్నట్టుగా ఉన్న ఉగ్ర రూపాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. పక్కనే చెంచులక్ష్మి అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. మనము వెళ్ళాలనుకున్నది జ్వాలా నరసింహస్వామి దగ్గరికి. కాబట్టి మనకు ఎదురుగా కనిపిస్తున్న ఈ మెట్ల ద్వారానే మనం పైకి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళేటప్పుడు కొన్ని చిన్న చిన్న బ్రిడ్జిలు, అక్కడక్కడ ఆ భవనాశిని నదిలో మనము నడుచుకుంటూ కూడా వెళ్తూ ఉంటాము. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది దట్టమైన నల్లమల అటవీ ప్రాంతము, క్రూర మృగాలు సంచరించు ప్రాంతము. కాబట్టి ఒంటరిగా వెళ్ళవద్దు, తోడు ఉంటేనే వెళ్ళండి. ఈ ప్రయాణము ప్రకృతి రమణీయంగా శోభాయమానంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో మన ప్రయాణము కొనసాగుతూ ఉంటుంది. ఈ జర్నీలో మనము శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారము ఎందుకు ఎత్తాడు, హిరణ్యకశిపుడు ఎవరు, ఎందుకు అతన్ని సంహరించవలసి వచ్చింది అనేది ఇప్పుడు ఈ ఆలయ స్థల పురాణంలో తెలుసుకుందాం. వైకుంఠంలో ద్వారపాలకులైన జయా విజయులు విష్ణు భక్తులు నిరంతరం స్వామివారి సన్నిధిలో ఉండి స్వామివారిని సేవించుకునేవారు. స్వామి దర్శనానికి ఎవ్వరు వచ్చినా వారి నుంచి విషయ సేకరణ చేసి లోపలికి అనుమతించేవారు.
ఒకరోజు బ్రహ్మ మానసపుత్రులైన సనక సనందన మహర్షులు స్వామివారి దర్శనానికి వచ్చారు. వారికున్న యోగాశక్తితో అన్ని లోకాలను సంచరించగలరు. ఈ మహర్షులు ఎప్పుడూ 5 సంవత్సరాల చిన్న పిల్లలుగా కనిపించే వరం కూడా ఉంది. వైకుంఠంలో 6 ద్వారాలు దాటి 7 ద్వారం వద్దకు వచ్చిన మహర్షులు అక్కడే కాపలాగా ఉన్న జయా విజయులు వీరిని పసిపిల్లలుగా భావించి చులకన చేసి మాట్లాడారు. దానికి ఆగ్రహించిన సనక సనందనులు వారిని భూలోకంలో మానవులుగా జన్మించుదురని శపించారు. తప్పు తెలుసుకున్న జయా విజయులు మన్నించమని వేడుకున్నారు. మహావిష్ణువును చూడకుండా ఉండలేమని, శాప విమోచనము చెప్పమని అర్థించారు. ఇరువురి మాటలు వింటున్న మహావిష్ణువు బయటకు వచ్చాడు. అప్పుడు శనక సనందనులు స్వామివారిని స్తుతించి ఆశీర్వాదం పొందారు. తమ సేవకులు చేసింది తప్పేనని, శిక్ష అనుభవించాల్సిందేనని చెప్పాడు. దీంతో శనక సనందనులు శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి వెళ్ళిపోయారు. అప్పుడు జయ విజయులు స్వామివారి పాదాలపై పడి శాప విమోచనం ఎలా, మిమ్మల్ని చూడకుండా ఉండలేము అన్నారు. వారి ప్రార్థన విన్న నారాయణుడు 7 జన్మలు నాతో ఉండి నాతో రక్షింపబడటం, లేదా 3 జన్మలు నాకు విరోధులుగా ఉండి నాచే సంహరించబడటం, అదే శాప విమోచన మార్గం అని సెలవిస్తాడు. మిత్రులుగా ఉండి 7 జన్మలు మీకు దూరంగా ఉండే బదులు 3 జన్మలు మీకు దగ్గరగా ఉండి విరోధులుగా ఉండడమే మేలు అని అంగీకరిస్తారు. అలా వారు భూలోకంలో రాక్షసులుగా జన్మిస్తారు. వారే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్తులుగాను జన్మించి విష్ణుమూర్తితో యుద్ధం చేశారు. అలా శాపం వల్ల కృతయుగంలో అన్నదమ్ములుగా జన్మించిన వారి హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. హిరణ్యాక్షుడు బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు. ఆ వరగర్వంతో దేవతలను వేధించడం మొదలుపెట్టాడు. దేవతలు భయపడి పర్వత శ్రేణుల్లోని గుహల్లో ఆశ్రయం పొందేవారు. దేవతలు వేధించడానికి హిరణ్యాక్షుడు భూమిని పాతాళ లోకానికి ముంచేస్తాడు. సముద్రపు అడుగు భాగంలో ఉండిపోయిన భూదేవి మహావిష్ణువుకు మొరపెట్టుకుంటుంది.
ఆమె మొర విని మహావిష్ణువు వామన అవతారం దాల్చి తన దంతాలతో హిరణ్యాక్షుణ్ణి చీల్చి చంపేస్తాడు.
అలాగే పాతాళంలో ఉన్న భూమిని పైకి తెచ్చి యథాస్థానంలో నిలుపుతాడు.
తన సోదరుడి మరణ వార్త తెలుసుకొని కలత చెందిన హిరణ్యకశిపుడు దేవతలపై కోపం పెంచుకొని ఎలాగైనా సరే దేవతలను విష్ణుమూర్తిని హతమార్చాలని బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు. ఇదే సమయంలో హిరణ్యకశిపుడి దగ్గర అసురులెవ్వరూ లేరని తెలుసుకున్న ఇంద్రుడు అసురులపై పూర్తి శక్తితో యుద్ధం చేసి విజయం సాధించాడు. హిరణ్యకశిపుని రాజధానిని అంతటినీ సర్వనాశనం చేసి అంతఃపురంలో ఉన్న హిరణ్యకశిపుని భార్య అయిన కయాదుని బందీగా వెంట పెట్టుకుని వెళుతూ ఉండగా మధ్యలో నారదుడు అడ్డుపడి దేవతలకు రాక్షసులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో ఆమెకు ఎటువంటి సంబంధం లేదని, పైగా ఆమె ప్రస్తుతం గర్భవతి అని గుర్తించి ఇంద్రుని చెర నుంచి విడిపించి తన ఆశ్రమానికి తీసుకువెళతాడు. అప్పటి నుండి నారద మహర్షి ఆశ్రమంలోనే జీవనం సాగిస్తూ ఉంటుంది కయాదుని. ఒకరోజు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని చెబుతూ ఉండగా అది వింటూ కయాదుని మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. ఇది గమనించని నారద మహర్షి తన మాటలను కొనసాగిస్తూ ఉంటే కయాదుని కడుపులో ఉన్న పిండం ఊకొడుతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కయాదుని పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఈలోగా హిరణ్యకశిపుడి తపస్సును మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. దానికి హిరణ్యకశిపుడు తనకు అమరత్వాన్ని ప్రసాదించమని బ్రహ్మను కోరతాడు. అప్పుడు బ్రహ్మ సమస్త ప్రాణకోటికి మరణం తప్పదు, అది కాకుండా మరేదైనా వరం కోరుకోమంటాడు. అందుకు హిరణ్యకశిపుడు అంగీకరించి దేవదానవుల చేత గాని మనిషి చేత గాని రాత్రి కానీ పగలు కానీ ఇంట కానీ బయట కానీ భూమి మీద కానీ ఆకాశంలో కానీ అస్త్ర శస్త్రాలతో కానీ చావు రాకూడదని కోరి ఆ వరాన్ని పొందుతాడు. బ్రహ్మ ఇచ్చిన వరబలంతో తన రాజ్యానికి తిరిగి వచ్చిన హిరణ్యకశిపుడు తాను లేనప్పుడు రాజ్యంలో జరిగిన విధ్వంసం ఇంద్రుడి వలనేనని తెలుసుకుని తన భార్య గురించి వెతుకుతూ నారద మహర్షి ఆశ్రమానికి చేరుకుంటాడు. కయాదుని తన వద్దకు వచ్చిన భర్తను చూసి సంతోషంతో తనకు పుట్టిన బిడ్డను భర్త చేతిలో పెడుతుంది.
ఆపత్కాలంలో తన భార్య బిడ్డలకి ఆశ్రయం కల్పించిన నారద మునీంద్రులకు నమస్కరించి తన బిడ్డకి నామకరణం చేయమంటాడు. అప్పుడు నారదముని ఆ బిడ్డకు ప్రహ్లాద అని నామకరణం చేస్తాడు. సంతోషంతో హిరణ్యకశిపుడు తిరిగి తన రాజ్యానికి చేరుకుంటాడు. చిన్నప్పటి నుండి శ్రీహరి మీద భక్తితో ప్రహ్లాదుడు నిత్యం హరినామమే జపిస్తుండేవాడు. ఇది చూసి సహించలేని హిరణ్యకశిపుడు తమ కుమారుడిని సంహరించమని భటులకు చెప్పగా వారు ప్రహ్లాదుడిని కత్తులతో పొడవగా అవి ముక్కలుగా విరిగిపోతాయి. అలాగే విష సర్పాలతో కాటు వేయించిన, ఎత్తైన పర్వతం మీద నుంచి కిందకి తోసివేసిన, మదపు టేనుగులతో తొక్కించినా అతను క్షేమంగా ఉండేవాడు. చివరికి హిరణ్యకశిపుడి సోదరి అయిన హోలికను పిలిపించి ఆమె దగ్గర ఉన్న తన మాయావస్త్రం ధరించి ప్రహ్లాదుని భోగిమండపై కూర్చొనబెడతారు. మాయావస్త్రం వల్ల హోలికకు ఏమీ కాదు. అలాగే శ్రీహరి మంత్రం జపిస్తున్న ప్రహ్లాదునికి ఏమీ కాదు. కాసేపటి తర్వాత పెద్ద గాలి రావడంతో హోలిక మీదున్న మాయావస్త్రం ఎగిరి ప్రహ్లాదుడికి చుట్టుకోగా హోలిక ఆ అగ్నికి ఆహుతైపోతుంది. అందుకే ఆ రాత్రిని మనం హోలికా రాత్రిగా, హోళీగా జరుపుకుంటాం. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదునికి మరణం సంభవించదు. అప్పుడు హిరణ్యకశిపుడు భీకరమైన కోపంతో ఊగిపోతూ చివరిసారిగా ఇప్పటికైనా ఆ హరినామం ఆపి నీ తండ్రిని ఆశ్రయించమని కోరతాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ లోకంలో శ్రీహరి మాత్రమే అందరికీ ప్రభువని, అతనే లోకరక్షకుడని సమాధానం చెబుతాడు. ఓహో, నీ శ్రీహరి అంత గొప్పవాడా, అంతటా ఉంటాడా అంటే ప్రహ్లాదుడు శ్రీహరి విశ్వమంతా ఉంటాడు అని చెబుతాడు. అయితే ఈ స్తంభంలో ఉంటాడా అని ప్రశ్నించగా ఉంటాడు అని బదులిస్తాడు ప్రహ్లాదుడు. అప్పుడు కోపంతో హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని తన గదతో గట్టిగా కొట్టగా అందులో నుండి సగం మనిషి సగం జంతువులా గర్జిస్తూ ఒక వింత జంతువు బయటకు వస్తుంది.
ఆ జీవి హిరణ్యకశిపుణ్ణి చంపడానికి మహావిష్ణు దశావతారాలలో నాలుగవ అవతారమైన నరసింహావతారం. నరసింహుడు చూసిన హిరణ్యకశిపుడు భయంతో కాసేపు భీతిల్లిపోయాడు. కొంతసేపటికి తేరుకొని తన ఆయుధాలన్నింటినీ చేతబూని నరసింహుని మీదికి యుద్ధానికి వెళ్ళాడు. తన వద్ద ఉన్న ఆయుధాలన్నింటినీ ప్రయోగించినా అవన్నీ నరసింహుణ్ణి ఏమీ చేయలేకపోయాయి. నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి కింద పడవేసి కాసేపు తన ప్రతాపాన్ని చూపుతాడు. అలా వారిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంది. అప్పుడు హిరణ్యకశిపుడితో నరసింహుడు, హిరణ్యకశిప, బ్రహ్మ ఇచ్చిన వరంతో వరగర్వి అయి అనేక పాపాలను మూటగట్టుకున్నావు. నీవు కోరిన వరంలో మానవుడు కానీ జంతువు కానీ సంహరించలేరు అని ఉంది. అందుకే సగం మనిషి సగం జంతువు రూపంలో, అలాగే ఇంటా కానీ బయట కానీ కాకుండా ఇంటి గుమ్మమునందు, అటు పగలు కానీ ఇటు రాత్రి కానీ కాకుండా సంధ్యా సమయంలో, భూమిపైన కానీ ఆకాశంలో కానీ కాకుండా నా తొడలపైన అస్త్రశస్త్రాలతో కాకుండా నా చేతి గోళ్లతో నిన్ను సంహరిస్తున్నాను అని తన చేతి గోళ్లతో హిరణ్యకశిపుడి పొట్టను చీల్చి అతడి పేగులను బయటకు తీసి సంహరిస్తాడు స్వామివారు. అలా స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తున్న సమయంలో దేవతలందరూ అహో బల అహో బల అని స్వామివారిని కీర్తిస్తారు. అలా ఈ ప్రదేశం అహోబలమైంది. కాలక్రమంలో అహోబలం కాస్త అహోబిలంగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటి వరకు మనం ఈ అహోబిల ప్రాంతంలో నరసింహస్వామి ఎందుకు ఆవిర్భవించాడు, హిరణ్యకశిపుణ్ణి ఎందుకు సంహరించాడు అనేది అహోబిల ఆలయ స్థల పురాణం గురించి క్లుప్తంగా చెప్పుకున్నాం. మనము ఎగువ అహోబిలం నుండి జ్వాలా నరసింహస్వామి వద్దకు వెళుతున్నాము. ఈ భవనాశిని నదీ ప్రవాహం వెంబడి దాదాపు 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనము దాదాపుగా 2 కిలోమీటర్ల దూరం అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి కూడా మార్గము కాస్త కఠినంగానే ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, వర్షాకాలంలో ఈ ప్రవాహము ఇంత చిన్నగా ఉండదు. కొంచెం వాటర్ అయితే ఫ్లో అయితే చాలా స్పీడ్గా ఉంటుంది. ఎక్కువ వాటర్ ఇక్కడ ఫ్లో అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో వచ్చిన వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఇది అతి ప్రమాదకరమైన దట్టమైన నల్లమల అటవీ ప్రాంతము. పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు లాంటి వన్యమృగాలు సంచరించు ప్రాంతము. కాబట్టి ఒంటరిగా రావద్దు, తోడు ఉంటేనే రండి. ఇది నా మనవి. ఈ అటవీ మార్గంలో చాలా దూరం నడిచిన తర్వాత ఇక్కడ మన తోటి ప్రయాణికులు కూడా ఏదో చూస్తూ ఉన్నారు. అది ఏంటో నేను చూపిస్తాను మీకు. వారు చూసి ఇప్పుడే వెళ్ళిపోతూ ఉన్నారు, గమనించవచ్చు. అదిగో చూడండి, అదే ఉగ్ర స్తంభం. నరసింహస్వామి స్తంభాన్ని చీల్చుకొని వచ్చాడు అని చెప్తున్నారు కదా, అదే ఆ ఉగ్ర స్తంభం. స్వామివారు చీల్చుకొని వచ్చిన స్తంభం అది. ఇక్కడి నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మళ్ళీ మన ప్రయాణం ఈ అటవీ మార్గంలో మొదలు పెడదాం పదండి. శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుడు తనను నిందించినందుకు బాధపడలేదట. తన భక్తుడైన ప్రహ్లాదుడిని హింసించినందుకు చూసి సహించలేకపోయాడు. అందుకే శ్రీహరి అయిన ఆ దేవదేవుడు నరసింహస్వామిగా అవతరించి ప్రహ్లాదుని కోరిక మేరకు స్తంభములందు ఉద్భవించి ప్రహ్లాదుని మాటను నిజం చేసి అతి భయంకరమైన రూపంతో హిరణ్యకశిపుని వక్షాన్ని చీల్చి సంహరించినందుకు ఆ స్వామిని జ్వాలా నరసింహస్వామి అని పిలుస్తారు. ఈ అహోబిలం ఒక గొప్ప పర్యాటక ప్రాంతమని చెప్పవచ్చు. ఎగువ అహోబిలం నుంచి జ్వాలా నరసింహస్వామి వద్దకు చేరుకోవాలంటే మనము 4 కిలోమీటర్ల దూరము ఇలా కాలినడకనే ప్రయాణించాలి. అలా అడవిలోకి వెళుతున్న కొద్దీ పక్కనే భవనాశిని నది కూడా మన పక్కనే ప్రవహిస్తూ ఉంటుంది. నిరంతరం ఈ నదిలో నీరు ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఇక్కడ మనకు ఎదురుగా మెట్ల మార్గం మొదలైనట్లు అనిపిస్తుంది. అలా మెట్లు ఎక్కి వెళ్తున్నారు. పైన ఒక వంతెన కూడా ఉంది, ఇనుప వంతెన. రెండు కొండలను కలుపుతూ ఈ వంతెనను నిర్మించారు. ఆ దారి ఎక్కడికి వెళ్తుందో అక్కడికి వెళ్ళి చూసి చెప్తాను. ఇక్కడి నుంచి మెట్ల మార్గం మొదలైంది. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఇక్కడి నుంచి దాదాపుగా 300 మెట్ల వరకు ఉంటాయని చెప్తారు. అంటే 300 స్టెప్స్ వరకు మనం ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది.
కొంచెం దూరం నడవడానికి ఉంటుంది, మరి కొంచెం దూరం నడవడానికి ఉండదు. మొత్తం రాళ్ళు రప్పలతో నిండిపోయి ఉంటుంది. కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ వర్షాకాలంలో వర్షం పడ్డప్పుడు వాటర్ ఫ్లో కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి చూసి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నరసింహస్వామి 9 అవతారాల్లో వెలచారు. ఇక్కడ క్రింద ప్రవహిస్తున్న భవనాశిని నది పైన రెండు కొండలను కలుపుతూ ఈ బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జి ఒకవైపు జ్వాలా నరసింహస్వామికి వెళ్ళేదారి, అలా లెఫ్ట్లో వెళ్తే జ్వాలా నరసింహస్వామిని చేరుకోవచ్చు. ఇలా రైట్లో వెళ్తే మాలోల నరసింహస్వామికి వెళ్ళే దారి అని చెబుతున్నారు. రెండు సైన్ బోర్డులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, సైన్ బోర్డు జ్వాలా నరసింహస్వామికి వెళ్ళే దారి అని ఉంది. ఇటు రైట్లో చూసుకుంటే మాలోల నరసింహస్వామికి వెళ్ళే దారి అని ఉంది. ఇలా ఈ బ్రిడ్జ్ గుండా ఇలా వెళ్తే, రైట్ సైడ్ వెళ్తే మాలోల నరసింహస్వామికి చేరుకోవచ్చు. మనం ఇప్పుడు జ్వాలా నరసింహస్వామికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 300 వరకు స్టెప్స్ ఉంటాయట. ఇది అతి ప్రమాదకరమైన దట్టమైన నల్లమల అటవీ ప్రాంతము. ఇక్కడ పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు వంటి క్రూరమృగాలు ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఒంటరిగా రావద్దు, తోడు ఉంటేనే రండి. ఇప్పటికీ మనము చాలా దూరం వచ్చేసాము. నాకు ఒక అద్భుతమైన మోస్ట్ అడ్వెంచరస్ జర్నీ. ప్రకృతిని ఇష్టపడే వ్యక్తులు ఎవరైనా సరే ఈ ప్రాంతాన్ని ఒక్కసారైనా దర్శించాలి. ఇక్కడ స్వచ్ఛమైన గాలి, పక్షుల కిలకిలా రావాలు, ఓవైపు నీటి ప్రవాహ అలజడులు మన మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. ఇది ఒక గొప్ప అనుభూతి అని చెప్పవచ్చు. జ్వాలా నరసింహస్వామి దగ్గరకు మనం వెళ్తున్నాము. ఇప్పుడు మెట్ల మార్గము, ఈ 300 మెట్లు మనము ఎక్కి వెళితేనే స్వామివారిని చేరుకోవచ్చు. ఈ క్షేత్రం 108 దివ్యక్షేత్రాలలో ముఖ్యమైనది. తిరుమల, అహోబిలం, శ్రీశైలం ఈ మూడు వచ్చేసి స్వయం వ్యక్త క్షేత్రాలు అంటారు.
అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి అభివృద్ధికి ఎందరో రాజులు కృషి చేశారట, సేవలు అందించారు. ఈ భవనాశిని నదీ ప్రవాహం వచ్చేసి నరసింహస్వామి యొక్క ఉగ్రరూపాన్ని చల్లార్చేందుకు ఆకాశగంగ భవనాశిని రూపంలో ఇక్కడ వెలసి ఇలా ప్రవహిస్తూ ఉంటుంది అని చెబుతారు. ఈ అహోబిలంలో 9 నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. వాటిని నవనారసింహ క్షేత్రాలు అని కూడా పిలుస్తారు. ఒక్కొక్క క్షేత్రము ఒక్కొక్క గ్రహానికి గుర్తుగా సూచిస్తారు. ఇక్కడ ఉన్న నవనారసింహులు జ్వాల, అహోబిల, మాలోల, షోడ, కారంజ, భార్గవ, యోగానంద, పావన నరసింహ క్షేత్రాలు. ఈ క్షేత్రాలను స్వాతి నక్షత్రం రోజు కాకుండా మిగతా రోజుల్లో కానీ దర్శించుకుంటే గ్రహదోషాలు ఉంటే తొలగిపోతాయని చెబుతారు. ఒక్కొక్క క్షేత్రము ఒక్కొక్క గ్రహానికి సూచికగా చెబుతారు అని చెప్పుకున్నాం కదా. జ్వాలా నరసింహ ఇప్పుడు మనం వెళ్ళే క్షేత్రం వచ్చేసి కుజగ్రహానికి, ఎగువ అహోబిల క్షేత్రం వచ్చేసి గురుగ్రహానికి, మాలోల నరసింహ వచ్చేసి శుక్రగ్రహానికి, వరాహ నరసింహ వచ్చేసి రాహుగ్రహానికి, కారంజ నరసింహ వచ్చేసి చంద్రగ్రహానికి, భార్గవ నరసింహ వచ్చేసి సూర్యగ్రహానికి, యోగానంద వచ్చేసి శనిగ్రహానికి. ఇలా ఒక్కొక్క నరసింహస్వామి క్షేత్రాన్ని ఒక్కొక్క గ్రహానికి సూచికగా చెబుతారు. పావన నరసింహస్వామి క్షేత్రాన్ని స్వాతి నక్షత్రం రోజు ఎవరైతే దర్శిస్తారో ఆ రోజు స్వామివారు జన్మించిన రోజు. స్వాతి నక్షత్రం అనేది స్వామివారు జన్మించిన రోజు. అందుకే ఈ రోజు చాలా ముఖ్యమైనది. అందరూ ఈరోజు స్వామి దర్శనానికి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తారు. స్వామివారు ఈ స్వాతి నక్షత్రం రోజునే ఇక్కడ హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు అని చెబుతాడు. ప్రియ భక్తుడైన ప్రహ్లాదుడిని కాపాడేందుకు స్వామివారు ఒక స్తంభం నుండి ఉద్భవించాడు. ఈ స్వామి దర్శనం చేసుకున్న వారికి కుజ దోషం ఏదైనా ఉంటే తీరిపోతుంది అని చెబుతారు. మనము ఆలయానికి చేరుకునే ముందే మనకు ఒక జలపాతం కనిపిస్తుంది. చాలా ఎత్తైన కొండల మీద నుంచి ఆ నీరు జాలువారుతూ ఉంటుంది. ఆ శబ్దం మనకు వినిపిస్తూ ఉంది. ఒకసారి వినండి. దగ్గరయ్యే కొంది ఆ శబ్దం చాలా ఎక్కువ అవుతూ ఉంది.
జ్వాలా నరసింహస్వామి సన్నిధి ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇదే జలపాతము. ఈ నీరు చాలా శ్రేష్టమైనవి అని చెబుతారు. ఎందుకంటే ఇవి కొండ గుట్టల గుండా ఆ రాతి పొరల్లో నుంచి, ఆ మట్టి రేణువుల్లో నుంచి, చెట్ల వేర్లను తాకుతూ ఎన్నో ఖనిజ లవణాలను వెంట పెట్టుకుని వస్తూ ఉంటాయి. అందువలనే ఈ వాటరు చాలా శ్రేష్టమైనవి అని చెప్తారు. ఈ వాటర్ను తాగొచ్చు అని కూడా చెబుతారు. ఈ వాటర్ తాగితే మన శరీరంలో ఏమైనా రోగపీడిత లక్షణాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ఇదే జలపాతము. అద్భుతమైన వ్యూ మనం ఇప్పుడు చూస్తున్నాము. చాలా కొండ లోయలో నుంచి మనం ఎక్కి పైకి వచ్చాము ఇప్పుడు. ఈ అహోబిల క్షేత్రం సముద్ర మట్టానికి 2800 అడుగుల ఎత్తులో ఉంది. మనకు ఎదురుగా కనిపిస్తున్నది జ్వాలా నరసింహస్వామి ఆలయము. మనము వెళ్ళే ఈ దారి మొత్తం పైనుంచి వాటర్ అయితే డ్రాప్ డ్రాప్ పడుతూనే ఉంటుంది. ఇక్కడ స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత తన చేతులను కడుక్కున్న ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశాన్ని రక్తకుండం అని పిలుస్తారు. చూపిస్తాను చూడండి, మనకు రైట్ సైడే ఉంటుంది. ఇది కాదు, కొంచెం ముందుకు వెళ్తే అది కూడా కనిపిస్తుంది. ఇక్కడ రైట్ సైడే ఆ రక్తకుండం ఉంటుంది. మనము ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. జ్వాలా నరసింహస్వామి టెంపుల్. ముందుగా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. లోపల ఆలయం లోపల మనకు వీడియో తీసే పర్మిషన్ అయితే లేదు. పంతులు గారిని అడిగినా సరే పంతులు గారు ఒప్పుకోలేదు. సో నేను లోపల ఆలయం లోపల వీడియో తీయడానికి ప్రయత్నించలేదు. చుట్టూ పరిసరాలను అయితే క్యాప్చర్ చేశాను. లోపల స్వామివారు మనకు ఈ విధంగా దర్శనమిస్తారు. ప్రకృతి ప్రేమికులు ఎవరైనా ఉంటే ఒక్కసారైనా దర్శించవలసిన ప్రదేశం ఇది. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. జలపాతం ఓవర్వ్యూ చూస్తున్నాము.
చాలా అద్భుతంగా ఉంటుంది. వందల అడుగుల నుంచి కిందకి నీరు జాలువారుతూ ఉంటుంది. చాలా శ్రేష్టమైన నీరు ఇది. ఈ వాటర్ను మనం సేవించవచ్చు కూడా. తాగితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్తారు. స్వామివారు ఈ రక్తకుండంలోనే హిరణ్యకశిపుణ్ణి సంవరించిన తర్వాత తన చేతులను ఇందులోనే శుభ్రం చేసుకున్నారట. ఈ వాటరు చాలామంది భక్తులు తాగుతారు కూడా.
ఈ వాటర్ చాలా చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు కింద వచ్చే హైప్ బటన్ను క్లిక్ చేస్తే మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.